Hi friends, welcome back to Poornimafamily channel. ఇప్పుడు మన ఛానల్లోని నేను ఏ వీడియో చెప్తున్నాను అనేది మీకు పూర్తిగా వింటే అర్థమవుతుందండి. ఎందుకు చెప్తున్నానంటే పూర్తిగా వినాలి అని చెప్పేసి. ఏ వీడియో అయినా పూర్తిగా వినకుండా జడ్జిమెంట్ చేసేయడం కరెక్ట్ కాదండి. చాలా మంది పూర్తిగా వినకుండా చాలా ఇబ్బంది పెడుతున్నారు చాలా మంది యూట్యూబర్స్ ని. అది ఏ విధంగా అనేది చాలా మందికి యూట్యూబర్స్ కి తెలియదు అనమాట. కొంతమందికి తెలిసి ఉండొచ్చు. ఇప్పుడు నేను చెప్పిన టాపిక్ మీరు స్కిప్ చేయకుండా వీడియోని పూర్తిగా చేసి చూసినట్టుగా అయితే తప్పకుండా మీకు ఈ విషయం అయితే తెలుస్తుందండి. యూట్యూబ్ లోని చాలా మంది ఇప్పుడిప్పుడే కొత్త కొత్తగా ఛానల్స్ అయితే పెడుతున్నారు కదండి. పెడుతున్న వాళ్ళకి చాలా మందికి చాలా విషయాలు అయితే తెలియదు. అందులో ముఖ్యంగా ఈ విషయం ఒకటి నేను మెయిన్ గా చెప్దాం అనుకుంటున్నాను. అదే విషయం అంటే REPORT అనేది ఒకటి ఉంటదండి. వీడియోకి REPORT కొట్టడం అనేది ఒకటి ఉంటది. వీడియోకి REPORT కొట్టడం ఏంటి అని అనుకుంటున్నారా? మనం పెట్టిన వీడియో కానీ చూసే వాళ్ళకి నచ్చకపోతే REPORT అనేది కొడతారనమాట. అది మనకి కూడా తెలియదు. అందువల్ల వాళ్ళు నచ్చినట్టుగా వాళ్ళు REPORT కొట్టేస్తున్నారు. అది వాళ్ళు ఎందుకు అలాగా చేస్తున్నారనేది మనకు అర్థం అవ్వట్లేదు. ఇప్పుడు మీకు ఎవరికైనా వీడియో నచ్చకపోతే కిందని ఈ బాగోలేదు, పలానాది బాగోలేదని సజెషన్స్ ఇవ్వండి. ఇంకా వల్గర్ గా కానీ మరొకటి కానీ అసలు చాలా వరస్ట్ గా కానీ ఉంది అంటే అప్పుడు మీరు REPORT కొట్టచ్చు. చాలా మంది ఈ పర్సనల్ గా తీసుకొని లేకపోతే వెళ్ళి మనం ఎదగకూడదు, పక్క వాళ్ళు కూడా ఎదగకూడదు అన్నట్టుగా రిపోర్ట్లు అయితే కొడుతున్నారు. అది చాలా తప్పండి మీరు చేస్తున్నది. రేపు పొద్దున్న మీకు కూడా యూట్యూబ్ ఛానల్ అనేది ఒకటి ఉన్నది అని అంటే మీకు కూడా REPORT కొట్టే వాళ్ళు ఉంటారనమాట. అందువల్ల మీరు అది గమనించుకోవాలి. ఒకసారి REPORT కొడుతున్నామని అంటే అది ఏ కంటెంట్ ద్వారా మనం REPORT కొడుతున్నాము, ఆ కంటెంట్ బాగుందా బాగోలేదా అనేది ఒకసారి థింక్ చేసి అప్పుడు REPORT అనేది కొట్టండి. అంతేగాని ఏదో REPORT ఆప్షన్ ఇచ్చారు కదా యూట్యూబ్ అని చెప్పేసి ఇష్టం వచ్చినట్టుగా REPORT అయితే కొట్టడం అది కరెక్ట్ పద్ధతి కాదు. REPORT కొట్టడానికి చాలా రకాల ఛానల్స్ ఉన్నాయండి. చాలా వరస్ట్ గా చేస్తున్న ఛానల్స్ అయితే చాలా ఎక్కువగానే ఉన్నాయి. ఆ ఆ ఛానల్స్కి వెళ్ళి REPORT కొడితే అలాంటి ఛానల్స్ అయితే టెర్మినేట్ అయిపోతాయి అనమాట. అలాంటి ఛానల్స్కి వెళ్ళి టెర్మినేట్ చేసేసేలాగా మీరు రిపోర్ట్లు కొట్టుకోండి కావాలంటే, మీరు అంత ఖాళీగా ఉంటే. అంతేగాని ఏ ఏదో చిన్న చిన్న ఛానల్స్ వాళ్ళకి మీరు REPORT కొట్టేసి చాలా మంది ఈ ప్రాబ్లమ్ ని ఫేస్ చేస్తున్నారు. అందువల్ల నేను వాళ్ళని గమనించి నేను వాళ్ళు నాకు చెప్పేసరికి సరే అయితే దీని గురించి మాట్లాడదాం అని చెప్పేసి నేనైతే చేస్తున్నాను. REPORT కొట్టడం వల్ల మనకి ఏంటి ఇష్యూ అవుతుంది అని చెప్పేసి మీరు అనుకుంటున్నారా? REPORT కొట్టడం వల్ల మనకు వచ్చిన ప్రాబ్లం ఏంటంటే యూట్యూబ్ వాళ్ళు ఆ కంటెంట్ దేని గురించి వాళ్ళు REPORT కొట్టారా అనేది రివ్యూకి అయితే వెళ్తుంది అనమాట. రివ్యూకి వెళ్ళినప్పుడు అక్కడ ఏం జరుగుతుంది అంటే మన వీడియోస్ కానీ మన కంటెంట్ కానీ రికమెండ్ చేయరనమాట. కొన్నాళ్ళు ఆపేస్తుంది అనమాట. ఆపేసినప్పుడు ఏం జరుగుతుంది అంటే మన కంటెంట్ అనేది హోల్డ్ లోకి వెళ్ళిపోద్ది అనమాట. మనం డైలీ కంటిన్యూగా వీడియోస్ పోస్ట్ చేస్తేనే మనకు కరెక్ట్ గా వ్యూస్ రావట్లేదు. ఈ మధ్య వ్యూస్ అనేది చాలా తగ్గిపోయాయి అనమాట. అందువల్ల చాలా మంది ఆ ప్రాబ్లం ఫేస్ చేస్తున్నారు. అది చాలదన్నట్టు ఈ REPORT ప్రాబ్లం ఒకటి. రిపోర్ట్లు కొట్టేటప్పుడు కొంచెం ఆలోచించండి. రికమెండేషన్ చేయదు మన వీడియోస్ ని, సజెస్ట్ చేయదు కూడా నా పక్క వాళ్ళకి, అంతా హోల్డ్ లో ఉండిపోద్ది అనమాట మన ఛానల్. మనం వన్ ఇయర్ లో టార్గెట్ పెట్టుకుందాం అనుకున్న ఛానల్లో మొత్తం మనం డిస్టర్బ్ అయిపోతాము. ఏం పర్వాలేదండి, మీరు కొట్టిన రిపోర్ట్ కానీ అది ఏమైనా తప్పుగా ఉంది అంటే మాత్రం మళ్ళీ వెంటనే యూట్యూబ్ సరి చేసేసి మళ్ళీ యూట్యూబ్ వాళ్ళ వీడియోస్ ని రికమెండ్ చేస్తుంది, ఏ ప్రాబ్లం లేదు. కాకపోతే ఒక టైం అనేది అక్కడ ఆగిపోతుంది అనమాట. ఆ టైంలో కొంచెం రికమెండ్ చేయడానికి హోల్డ్ చేసేస్తుంది అనమాట. అందువల్ల కొంచెం ఆలోచించండి రిపోర్ట్ కొట్టేటప్పుడు. మీరు రిపోర్ట్ కొట్టాలంటే చాలా వరస్ట్ ఛానల్స్ ఉన్నాయి, అక్కడికి వెళ్ళి రిపోర్ట్ కొట్టుకోండి. అందువల్ల ప్రతి యూట్యూబరు తెలుసుకోవాల్సిన ముఖ్యమైన విషయం ఇదండి. మనం చేసేది కంటెంట్ మంచిగా ఉంటే ఎవరికి రిపోర్ట్ కొట్టే అంత ఛాన్స్ మనం ఇవ్వకూడదు. మాక్సిమం కొట్టారు అని అంటే ఇంకా వాళ్ళంత వరస్ట్ ఫెలోస్ ఎవరు ఉండరు అనమాట. మీరు అంతగా సజెస్ట్ చేయాలి, వీళ్ళకి ఏమైనా మనం చెప్పాలి, వీళ్ళ వీడియో బాగోలేదని అనుకుంటే కింద కామెంట్ సెక్షన్ ఒకటి ఉంటదండి. ఆ కామెంట్ సెక్షన్ లో మీరు ఏమైనా పెడితే వాళ్ళు సరి చేసుకుంటారు వాళ్ళలో ఉన్న ప్రాబ్లమ్ ని. యూట్యూబ్ లోని వీడియోస్ పెట్టడం అంటే అంత ఈజీ కాదండి. ఇంట్లో పనులు చేసుకుంటూ చాలా మంది లేడీస్ అయితే ఇంట్లో పనులు చేసుకుంటూ వీడియోస్ అయితే చేస్తున్నారు. ఆ వాళ్ళకి వచ్చి రాకుండా మాక్సిమం నేర్చుకుంటున్నారు, ట్రై చేస్తున్నారు. నేను కూడా అంతలా వీడియోస్ అయితే నేనేమి ఎడిట్ చేసి లేదండి స్టార్టింగ్ లోని. మీరు నా ఛానల్లోకి వెళ్ళి చూస్తే, నా ఓల్డ్ వీడియోస్ చూస్తే చాలా దీనిగా ఉంటాయి. అంటే గ్యాలరీలోని ఎలాగైతే ఉన్నాయో నేను చాలా సార్లు చెప్పాను, అలాగే పోస్ట్ చేశాను. మ్యూజిక్ ని అప్పుడప్పుడు యాడ్ చేసి పోస్ట్ చేశాను అంతే, అంతకు మించి ఏం చేయలేదు. రీసెంట్ గా నేను కూడా చాలా బాగా నేర్చుకొని వీడియోస్ అయితే ఎడిటింగ్ చేసుకొని ఓన్ గా అయితే ట్రై చేసుకొని చేస్తున్నాను. ప్రతి ఒక్కరికి మనం ఛాన్స్ ఇవ్వాలి, టైం ఇవ్వాలి, వాళ్ళు నేర్చుకొని వాళ్ళు ముందుకు వచ్చేలాగా అయితే ప్రయత్నం చేయాలి. ఎవ్వరు స్టార్టింగ్ నుంచి నేర్చుకొని అంత పెద్ద ఇదిగా ఎవరు తయారవ్వలేదన్నమాట. అందువల్ల కొంచెం ప్రతి ఒక్కరికి మీరు ఛాన్స్ ఇవ్వాలి, అంతేగాని వెంటనే జడ్జ్మెంట్ చేసేయకూడదు. వీడియోని పూర్తిగా చూడాలి. లేదు అంటే వాళ్ళ ఛానల్లోకి వెళ్ళి వాళ్ళ ఛానల్లో ఇంకా మంచి మంచి కంటెంట్స్ కానీ మంచి మంచి వీడియోస్ కానీ ఉంటే ఒకసారి సెర్చ్ చేయండి. సెర్చ్ చేసి ఓకే మనం ఒక వీడియోతో ఎప్పుడు జడ్జ్మెంట్ ఇవ్వకూడదు, రిపోర్ట్ కొట్టకూడదు అని మీరు తెలుసుకుంటారనమాట. అందువల్ల ప్రతి యూట్యూబర్ కొంచెం తెలుసుకొని జాగ్రత్తగా వీడియోస్ చేయండి. అలాంటి వాళ్ళ చేతుల్లోకి అయితే మనం చెక్కకూడదు అనమాట. కొంచెం జాగ్రత్తగా వీడియో చేస్తారని అనుకుంటున్నాను. ఎవరికైనా ఏమైనా పర్సనల్ గా ఉంటే పర్సనల్ గా తీసుకొని అది బయట ఎక్కడో చూసుకోండి, అంతేగాని యూట్యూబ్ ఛానల్ ఉంది కదా అని చెప్పేసి వాళ్ళకి రిపోర్ట్లు కొట్టేసి చేసేసినంత మాత్రాన ఏమైపోదు. కొంత టైం హోల్డ్ లోకి వెళ్తుంది, మళ్ళీ మామూలుగా వ్యూస్ అనేది వస్తుందండి. అంతేగాని కంగారు పడవద్దు. మీ కంటెంట్ లో ఏదైనా ప్రాబ్లం ఉంటేనే అది అలా జరుగుతుంది అనమాట. మీ కంటెంట్ లోని మాక్సిమమ్ దానికి రిపోర్ట్ కి వచ్చే వీడియోకి ఒక రకమైన రిపోర్ట్ ఉంటదండి, షార్ట్ వీడియోస్ కి ఒక రకమైన రిపోర్ట్ ఉంటది అనమాట. మనకి వీడియోకి రిపోర్ట్ వచ్చేసి అందులోని ఏ కంటెంట్ ఉంటే వాళ్ళు పెట్టి రిపోర్ట్ చేస్తారు అనేది మీరు ఒకసారి అబ్జర్వ్ చేసినట్టయితే మనకి రిపోర్ట్ లోని వీడియోకి అయితే వచ్చేసి sexual content, violent or repulsive content, hateful abusive content, harmful and dangerous content, spam or misleading. అంటే వీటిల్లోనే నాకు తెలిసి వాళ్ళు స్పామ్ are misleading అయితే చేస్తారనమాట ఎక్కువగాన. ఎందుకంటే ఎవరి దగ్గర నుంచైనా వీడియో తీసుకున్నారు, లేదంటే తప్పుగా ఇన్ఫర్మేషన్ ఇస్తున్నారు అనే దాన్ని పెట్టేసి చేసేస్తారు. రివ్యూకి వెళ్ళిన తర్వాత అది నిజమా కాదా అనేది అది తెలిసిన తర్వాత యూట్యూబ్ అనేది మరి నార్మల్ చేసేస్తుంది. అంతేగాని ఏమైపోదు, కంగారు పడాల్సిన అవసరం లేదు. కానీ కొంత టైం వేస్ట్ అవుతుంది అనమాట. కొంచెం దయించి ఆలోచించి వీడియోస్ చూస్తున్న వాళ్ళు మీకు ఎంటర్టైన్మెంట్ లా లేకపోతే వేరే ఛానల్కి వెళ్ళండి. అంతేగాని నచ్చిన వాళ్ళు చూస్తారు వాళ్ళ వీడియోస్ ని, అంతేగాని నచ్చలేని వాళ్ళు అంత ఇరిటేట్ అయిపోయి రిపోర్ట్లు కొట్టే అంత స్టేజ్ కి అయితే వెళ్ళిపోకండి. ఎందుకంటే కొంచెం ఆలోచించండి. వీడియోస్ పెడుతున్నారంటే వాళ్ళు ఎంతో ఎడిటింగ్ చేసి ఎంతో టైం స్పెండ్ చేస్తేనే కానీ వీడియోస్ పెట్టలేరు అనమాట. కొంతమంది నేర్చుకుంటున్నారు, కొంతమంది నేర్చుకోవడానికి ట్రై చేస్తున్నారు, కొంతమంది బాగా అందులోనే ఎక్స్పర్ట్స్ ఉంటారనమాట. అందువల్ల ప్రతి ఒక్కరూ ఎక్స్పర్ట్ అయిపోవాలనే రూల్ లేదు కదండి. నేర్చుకోవడానికి ఛాన్స్ అయితే ఇవ్వాలి. కొంచెం మీరు దయించి ఆలోచించండి. మనకి షార్ట్స్ కి వచ్చేసి వేరే రకంగా ఉంటదండి. షార్ట్స్ కి కొంచెం ఎక్కువగా ఉంటది. ఎందుకంటే చాలా షార్ట్స్ అనేది మనకి తక్కువ టైంలో ఉంటది కాబట్టి తక్కువ టైంలోనే మనకి రిపోర్ట్ అనేది దానికి ఎక్కువ కొంచెం ఉంటది అనమాట ఫాస్ట్ గా కొట్టడానికి. ఎందుకంటే తక్కువ టైంలోనే చాలా ఎక్కువ ఇన్ఫర్మేషన్ ఇచ్చినట్టుగా ఉంటాయి అనమాట షార్ట్స్. అందువల్ల దానికి తగ్గట్టుగా రిపోర్ట్ ఏ విధంగా ఉంటదంటే sexual content, violent or repulsive content, hateful abuse content, harassment and bullying, harmful or dangerous misinformation, child abuse, legal issue, promotes terrorism, spam or misleading, ఇన్ని ఉంటాయండి షార్ట్స్ అయితే. ఇలాంటి రిపోర్ట్స్ కొట్టడం వల్ల మనకి ఏమీ ప్రాబ్లం రాదు. అంటే మీరు ఆ కంటెంట్ చేయకూడదు, అలాంటి కంటెంట్ చేయకూడదు. చైల్డ్ అబ్యూజ్ అనేది ఒకటి ఉందండి. పిల్లల్ని తిట్టినట్టు కానీ కొట్టినట్టు కానీ అందులో చేసినట్టుగా అయితే కంపల్సరీగా రిపోర్ట్ కొడతారనమాట. అందువల్ల మెయిన్ గా యూట్యూబ్ వాళ్ళు ఏం చేస్తారంటే మీరు అలాంటి కంటెంట్స్ ఏవి చేయకండి, హ్యాపీగా మంచి కంటెంట్స్ అయితే తీసుకోండి, నలుగురికి ఉపయోగపడేలాంటి కంటెంట్స్ అయితే చేయండి. చేస్తే ఎవ్వరు మీకు ఏది టచ్ చేయలేరు అనమాట. ఈ మధ్య ట్రోలింగ్స్ కూడా ఎక్కువైపోయి మంచిగా ట్రోలింగ్స్ బాగా చెప్పే వాళ్ళకి వీడియోస్ కి ఎంకరేజ్ చేసే ట్రోలింగ్స్ కన్నా బాగా వాడేస్తున్నారు అనమాట. వాళ్ళని వాళ్ళని బాగా ర్యాంప్ వేస్తున్నారు. అంటే దాన్ని బట్టి వాళ్ళు అంత వరస్ట్ గా చేస్తున్నారని అర్థం. ఆ వాళ్ళు అలాంటి వాళ్ళు ట్రోలింగ్ లో కూడా మనం పడకూడదు అనమాట. అంటే అంత బాగుండాలి మన వీడియోస్, అబ్బాయి వీళ్ళు ఏం అనడానికి కూడా లేదు అని చెప్పేసి అన్నట్టుగా మనం చేసుకోవాలి వీడియోస్ అనేది. వీడియో అనేది ఈ రోజుతో పెట్టేస్తే అయిపోదండి, మన లైఫ్ లాంగ్ అనేది యూట్యూబ్ లో ఉండిపోతుంది. అందువల్ల ఏ వీడియో అయినా అప్లోడ్ చేసినప్పుడు ఇలాంటి మిస్టేక్స్ రాకుండా, ఎవరు రిపోర్ట్ చేసేదానికి ఛాన్స్ లేకుండా మనం వీడియోస్ అయితే చేసుకుంటే ఎవరి చేతుల్లో చిక్కవన్నమాట. అదొక్కటి ఆలోచించుకోండి. మీకు ఈ వీడియో నచ్చితే ఇలా మీలాంటి ఎవరైనా యూట్యూబర్స్ కానీ ఎవరైనా ఉన్నట్టుగా అయితే వాళ్ళకి దీని గురించి అయితే షేర్ చేయండి. వాళ్ళకి ఏదో కొంత కొంత ఇన్ఫర్మేషన్ అనేది తెలుస్తుంది అనమాట. చాలా మంది ఇన్ఫర్మేషన్ తెలియక ఏదో జరుగుతుంది ఏదో జరుగుతుంది అని మాత్రం అనుకుంటున్నారు. దానివల్ల కొంచెం ఆగుతుందండి. ఎవరో కొడతారు రిపోర్ట్లు అనేది, కొట్టడం మానేరు. ఎందుకంటే వాళ్ళకి ఉంటదండి కొంచెం మెంటల్ గా ఏమనుకోలేము వాళ్ళని. వాళ్ళు చెయ్యాలని చేస్తారో ఏమో మరి మనం మనకు తెలియదు. అందువల్ల మీరు ఇలాంటి ఇన్ఫర్మేషన్ ఎవరికైనా యూట్యూబర్స్ కి షేర్ చేస్తే వాళ్ళకి కూడా తెలుస్తుంది. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నేను వీడియోస్ పెట్టగానే నోటిఫికేషన్లు వచ్చేస్తే వెంటనే చూసేయచ్చు. Thank you for watching.